స్వలాభం కోసము ప్రజలను మొత్తము తాకట్టు పెట్టారు. ఒకవైపు ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు గారైనా, ఇటు పాలక పక్షంలో జగనన్న గారైనా ఒక్కరు కూడా బీజేపీని ఎదిరించరు. ఈరోజు ఇద్దరు బీజేపీకి వంగి వంగి సలాములు చేస్తున్నారు. మొన్న చంద్రబాబు గారు వెళ్ళారు, ఆయన వంగి వంగి సలాములు చేశాడు, ఆయన సాష్టాంగపడ్డాడు. నిన్న మళ్ళీ జగనన్న గారు వెళ్ళారు, ఆయనైనా ఏమైనా చేస్తారా అంటే ఆయన ఏం చేశాడు, ఒక పేపర్ ముక్క పెట్టొచ్చాడు. ఓ పేపర్ ముక్కతో మనకు ప్రత్యేక హోదా వచ్చేస్తుందా? పది సంవత్సరాలుగా ఎన్ని పేపర్ ముక్కలు పెట్టారు సార్ అని అడుగుతున్నాం. పది సంవత్సరాలుగా పేపర్ ముక్కతోనే ప్రత్యేక హోదా వస్తే మరి ఇంతవరకు ఎందుకు రాలేదు? మరి పేపర్ ముక్కతోనే మీకు హోదా తెచ్చే దమ్ము ధైర్యము ఉంటే ఈ పాటికి ఎప్పుడో వచ్చేసి ఉండాలి కదా. మరి అది కాదు అని తెలిసినప్పుడు ఈ రోజుటికైనా కూడా ఒక్క ధర్నా అయినా చేస్తున్నారా? ఒక్కసారైనా బీజేపీని నిలదీస్తున్నారా? మీరు పులి సింహము అంటారు కదా, మరి బీజేపీని ఎందుకు ఎదిరించలేదు? ఏది విప్పండి బీజేపీ మీద పంజా, ఏది ఎదిరించండి బీజేపీని. ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి మాట్లాడు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.